శ్రీ కొణిదెల Pawan Kalyan గారికి స్వాగతం.
దయచేసి పక్కన రావాలి బాబు, ప్లీజ్.
నిన్న ఈవినింగ్ నుంచి మేము నైజాంలో విమల్ థియేటర్లో చూసామండి Hari Hara Veeramallu. PowerStar గారి పవర్ ఏంటో నిన్న కళ్ళారా చూసాం. ఫస్ట్ డే ఒక్క షో ఛాన్స్ ఇస్తే 3,36,00,000 షేర్ చేసిన ఒక్క షో కంటే we are really shocked అండి ఆ నెంబరు.
రాష్ట్రం అంతా ఒకే మాట అండి, రాత్రి నుంచి సినిమా అవంగానే అన్ని చోట్ల నుంచి బ్లాక్ బస్టర్ రిపోర్టు.
అండ్ ఇది అనంతి కారణం పవన్ సారే. ఈ పిక్చర్కి ఇద్దరు హీరోలు అండి, ఒకటి పవన్ సారు అండ్ ఒకటి కీరవాణి గారు. ఒక side full every shot by shot తన షోల్డర్లు వేసుకొని సీన్ కథ మొత్తం ఆయన సెంట్రిక్ అని రన్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్క ఫ్రేమ్లో వీరమల్లు ఏం చేస్తున్నాడు, వీరమల్లు ఎక్కడికి వెళ్తున్నాడు, వీరమల్లు ఏం థింక్ చేస్తున్నాడు, ఆ ఫ్లోలో వెళ్తూ ఉంటుంది. ఇంకో సైడ్లో ఆ సపోర్ట్కి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కీరవాణి గారు. It's a tough challenge అండి, చాలా టఫ్ ఛాలెంజ్. ఆ 30 minutes ఎపిసోడ్కి నాకు కీరవాణి గారికి ఆల్మోస్ట్ ఒక 12 days పట్టిందండి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేదానికి. ఇలాగే ఎవ్రీ బిట్ ఎంజాయ్ చేస్తూ ఈ సినిమా చేసుకుంటూ వచ్చాం. అండ్ ఈ journey I was very attached to my whole unit.
ఇంత 2-3 సార్లు కలిసినప్పుడు ఈ సినిమా కథ ఏంటి, ఈ సినిమా ఎందుకు లేట్ అయింది ఇలా అడిగేవాళ్ళు. ఇప్పుడు మేము మిమ్మల్ని అడగాలి, ఈ సినిమా మీరు చూశారు కదా, మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు అంటే అందరు ఇక్కడికి రాగానే అందరూ కంగ్రాట్స్ చెప్పారు, అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చారు. సో ముందు మీ రియాక్షనే, ప్రజల రియాక్షన్ కూడా. ఈ సినిమా సినిమా కాదు, ఇది ఒక చరిత్ర.
Yeah, I think this project is a very, very special project because if anyone remembers, the first teaser came in 2021. That was the time when the first teaser of Hari Hara Veeramallu came, and this is 2025. So I think the film has survived. It shows the perseverance of Ratnam sir, Jyoti sir, everybody involved in the project, and I really feel like this is above any hype that can be created.
Revitha garu, please welcome.
అంటే SuccessMeet ఇవన్నీ నాకు అలవాటు లేవు, ఫిలిం ప్రమోషన్స్ ఇవన్నీ. నాకు ఎలా అనిపించింది అంటే, ఈ సినిమా వచ్చినప్పుడు పొద్దున్నే మాట్లాడుతున్న క్యాబినెట్లో అంతా పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడుతున్నాం, ఆ పనులు ఈ పనులు ఉంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ కేవలం నేను పంచాయతీల వరకే పరిమితం అనుకున్నాను, కానీ సినిమా పంచాయతీలు కూడా చేసి మరి రిలీజ్ చేయాల్సి వస్తుంది నేను ఎప్పుడు అనుకోవాలి. అంటే నాకు ఎందుకు అనిపించింది అంటే, నా లైఫ్ టైంలో ఎప్పుడు కూడా నాకు ఏది తేలిగ్గా దొరకలా. ఒక చిన్నపాటి అచీవ్మెంట్ కావచ్చు, ఒక నేర్చుకోవడం కావచ్చు, మేబీ అందరికీ ఇదే ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నాకు ఏది కూడా ఏమంటుందని వడ్డించిన విస్తరి కాదు నా జీవితం. ఇప్పుడు అన్నీ కింద పడి నలిగి, పోనీ మనం డిప్యూటీ సీఎం అయ్యాం, సినిమా అలా రిలీజ్ అవ్వాలి కదా అని డెబ్బై రిలీజ్ అవ్వాలి. ఎంత అంటే ఎన్ని ఇబ్బందులు పడాలి, పంచాయతీలు చేయాలి, ఇవన్నీ చేస్తే నాకు ఒకసారి అలసట వచ్చేస్తాయి. నా జీవితంలో అది నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి almost close to 28 to 29 years. ఇన్ని సంవత్సరాలు మాట్లాడిన దాంట్లో మొన్న 2 డేస్ మీ సినిమా గురించి మాట్లాడిన దాంట్లో కనీసం 10% కూడా మాట్లాడి లాస్ట్ 28 ఇయర్స్లో.